ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఈ వీడియోని ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మీరు కలలు కంటున్న జీవితం మీ వ్యక్తితో సాధ్యమవుతుందా అంటే, ఏ వ్యక్తి అయితే మీ మనసులో ఉన్నారో, ఏ వ్యక్తి అయితే ఇప్పుడు మీకు దూరంగా ఉన్నారో, no I mean no contact సిచ్యువేషన్లో ఉన్నారో, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ కనెక్షన్లో ఉన్నారో, సో ఈ వ్యక్తితో మీరు ఇలా ఉండాలి అలా ఉండాలి అని కొన్ని కలలు అయితే కంటూ ఉంటారు కదండి. సో ఆ కలలు అనేటివి ఈ వ్యక్తితో మీ I mean మీ జీవితం అనేది ఈ వ్యక్తితో ఎలా ఉంటుంది, అసలు మీరు కంటున్న కలలు ఈ వ్యక్తితో మీకు సాధ్యమవుతాయా లేదా అనేది మనం చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అంటే chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ అనేటివి ఇస్తారు. సో ఆఫ్ ఇస్తాము, ఆఫ్ తర్వాత ఇస్తాము ఇలా అయితే ఉండదండి. సో రీడింగ్ యొక్క డీటెయిల్స్ నేను చెప్తాను, అది మీకు ఓకే అంటే మీరు రీడింగ్ తీసుకోవచ్చు అనమాట. సో ఇదండి పర్సనల్ రీడింగ్స్ అంటే ఫ్రీగా ఎవరు చెయ్యరండి, చేయలేం కూడా. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పర్సనల్ రీడింగ్స్కి మనీ కట్టాలండి, మనీ పే చేస్తేనే రీడింగ్స్ అనేటివి ఇస్తారు. సో అండ్ ఇంకొచ్చేసి ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు కనెక్ట్ అయి అయితూ అయితేనే తీసుకోండి, అవ్వాలి అని ఏం లేదు. సో పర్సనల్ రీడింగ్స్లో అయితే మీకు మీ సిచ్యువేషన్కి పూర్తి క్లారిటీ అయితే వస్తుందని మాత్రం చెప్పగలను. సో ఇప్పుడైతే ఈ వ్యక్తితో మీరు కలలు కంటున్నారు కదా, సో ఈ వ్యక్తితో మీ మధ్య అంటే ఈ వ్యక్తికి మీకు మధ్య చాలా డీప్ సోల్ లెవెల్ బాండ్ అయితే ఉందండి. కాకపోతే ఏంటి అంటే కొన్ని కనెక్షన్స్ ఎలా ఉంటాయి అంటే అవి కొన్ని కార్మిక్ లేదా సోల్మేట్ కనెక్షన్స్ ఇలా ఉంటాయండి. సో వాటిల్లో ఇప్పుడు మీకు ఈ వ్యక్తికి ఒక సోల్ లెవెల్ బాండ్ అయితే ఉంది. అది ప్రేమ ఒక్కటే కాదండి, ఇది ఒక స్పిరిచువల్ ఎలిమెంట్ అంటారు కదా, అలా కూడా అంటే కనిపిస్తుంది. అంటే ఒక స్పిరిచువల్ లెవెల్లో ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటి అంటే కార్మిక్ సోల్మేట్ కనెక్షన్ అయ్యే అవకాశం అయితే ఉందండి. మీకు మీ వ్యక్తికి మధ్య ఒక కార్మిక్ సోల్మేట్ కనెక్షన్ అయ్యే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చండి. సో డెసిషన్ తీసుకోవడం అనేది కష్టమయ్యే పరిస్థితిలో ఉన్నారండి ఇప్పుడు. ఈ వ్యక్తి ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉంటారండి. అసలు ఈ వ్యక్తి ఏంటి అంటే చాలా చాలా కన్ఫ్యూజన్లోనే ఉన్నారండి ఇంకా. సో డెసిషన్ తీసుకోవడానికి వాళ్ళకి కష్టంగా ఉంది. సో పాస్ట్ బ్యాగేజ్ ఏదైతే ఉందో దానివల్ల వాళ్ళు చాలా ప్రెజర్ ఫీల్ అవుతున్నారండి. క్లారిటీ లేదు. అలానే మీరు కలలు కంటున్న జీవితం ఇవ్వడానికి ఈ వ్యక్తి అయితే ఇంకా క్లారిటీగా లేరండి. డిలేలో ఉన్నారు. అంటే డిలే అవుతుందండి మీరు కలలు కంటున్న జీవితం ఈ వ్యక్తి నుంచి మీకు రావడానికి. సో మీరు ఏ జీవితం అయితే కలలు కంటున్నారో ఆ జీవితము ఈ వ్యక్తితో happy family, mutual love and emotional fulfilment fulfilment అనేది డెఫినెట్గా పాసిబుల్ అయితే ఉందండి. పాసిబుల్ అనేది కనిపిస్తుంది. అదేంటి అంటే సో ఇక్కడ మీరు కోరుకున్న డ్రీమ్స్ అన్నీ ఈ వ్యక్తితో ఫుల్ఫిల్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ మీరు ఇది రియాలిటీ చెయ్యాలి అంటే, అంటే రియా రియల్గా చూడాలి అంటే మీ డ్రీమ్లో ఏమైతే ఈ వ్యక్తితో కలగంటున్నారో అవన్నీ కూడా మీరు రియల్గా చూడాలి అంటే కొంచెం పేషెన్స్ అనేది, ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ ఏంటి అంటే చాలామందికి నమ్మకం లేకపోవచ్చు అటు సైడ్ ఉన్న సిచ్యువేషన్ని, ఆ పర్సన్ని చూడడము, సో జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ ఏవైనా సరే ఇవన్నీ కూడా చూసి ట్రస్ట్ లేకపోవడము అనేది ఉంటుంది. సో అందువల్ల ట్రస్ట్ అనేది చాలా ముఖ్యము, పేషెన్స్తో ఉండాలి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారండి. సో మీ సైడ్ నుంచి చాలా చాలా వెయిటింగ్ పీరియడ్ అయితే ఉందండి. ఎందుకు అంటే మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు. సో మీరు చాలా ఇన్వెస్ట్ చేశారు అంటే టైంని. సో చాలా టైంని ఇన్వెస్ట్ చేశారు ఈ రిలేషన్షిప్లో, బట్ మీకు రిజల్ట్ అనేది రాలేదు అని చెప్పి మీరు చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. అండ్ వెయిటింగ్లో కూడా ఉన్నారండి. అంటే చాలా వెయిట్ చేస్తున్నారు. సో ఎఫర్ట్స్ అనేది చాలా చాలా పెట్టారు. మీరు ఇన్వెస్ట్ చేసినంత I mean మీరు ఇన్వెస్ట్ చేస్తున్న దానికి మీకు రిజల్ట్ అనేది లేదు అని చెప్పి తెలుస్తుంది. కానీ యూనివర్స్ చెప్పేది ఏంటి అంటే అవకాశం అనేది ఉంది, కానీ ఆలోచించి ఆలోచించి మీరు స్టెప్ తీసుకోవాలి. అంటే దీని ఒకవేళ ఈ రిలేషన్షిప్లో మీకు రిజల్ట్ రాకపోతే దీనికన్నా కూడా బెటర్ రిజల్ట్ అనేది వచ్చే ఛాన్స్ ఉంది అన్నట్లు చెప్తున్నారనమాట యూనివర్స్. సో ఈ రిలేషన్షిప్లో అంటే చాలా ఇల్యూషన్స్, ఫియర్స్, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయండి. మీరు చూసేది ఒకటైతే అక్కడ జరిగేది ఇంకొకటి ఉంటుంది. అండ్ ఈ వ్యక్తి కూడా చాలా డౌట్స్తో అయితే ఉన్నారండి. అంటే అది ఎలా అంటే అతనికి క్లారిటీ లేదు, చాలా ఇల్యూషన్స్లో ఉన్నారండి ఈ వ్యక్తి అయితే. సో కొంచెం ఈ వ్యక్తి మీ దగ్గర ఏవో కొన్ని హిడెన్ థింగ్స్ కూడా ఉన్నాయండి ఈ వ్యక్తి విషయంలో. సో కొంచెం మీరైతే అవి ఆలోచించుకోవాలి. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఈ రిలేషన్షిప్లో హోప్ ఉంది, హీలింగ్ ఉంది, అలా అలానే ఫ్యూచర్ పా ఫ్యూచర్లో పాజిటివిటీ అనేది కూడా ఇండికేట్ చేస్తుందండి ఈ కార్డు. బట్ మీరేంటి అంటే నమ్మకం పెట్టుకొని, యూనివర్స్ మీద విశ్వాసం పెట్టుకొని మీరు కోరుకున్నది ట్రస్ట్తో, పేషెన్స్తో వెయిట్ చేస్తే మీరు కోరుకునేది మీకు దక్కుతుంది అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. బట్ ఈ జర్నీ ఏంటి అంటే మీరు కోరుకున్న, అంటే మీ డ్రీమ్లో మీరు ఈ వ్యక్తితో ఏదైతే కోరుకున్నారో అది స్లోగా జరిగే ఛాన్స్ ఉంది. ఇది స్లో జర్నీ అనమాట. అంటే స్లోగా జరిగినా సరే ఫైనల్ అవుట్కమ్ అనేది బ్యూటిఫుల్గా ఉంటుంది అని యూనివర్స్ చెప్తున్నారు. బట్ చాలా టైం పడుతుంది.
మీరు వెయిట్ చేయాలి అని చెప్తున్నారు. ఈ వ్యక్తి ఏంటంటే చాలా స్లో మూవర్ అండి. చాలా చాలా స్లో మూవర్ అనమాట. అంటే ప్లాన్ ప్లాన్ చేసి మూవ్ అవే టైప్ అనమాట. ఏదో అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా సరే డెసిషన్ తీసుకొని మూవ్ అయ్యే టైప్ కాదు. ప్లాన్తో మూవ్ అవుతారనమాట. సడన్గా మాట్లాడరండి వీళ్ళు. అంటే ఎలా అంటే సడన్గా ఏదో ఒకటి అనేద్దాము అనే టైప్ కాదు. ఏదైనా సరే ఆలోచించి డెసిషన్ తీసుకునే వాళ్ళు. బట్ సిన్సియర్ పర్సనే అని చెప్పొచ్చు అనమాట. అంటే మీ జీవితంలో లాంగ్ టర్మ్ పార్ట్నర్గా ఉండడానికి ఛాన్స్ ఉన్నాయి. అంటే ఈ వ్యక్తితో మీరు ఏదైతే కోరుకుంటారో, ఏ కమిట్మెంట్ అయితే మీరు కోరుకుంటారో అవన్నీ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. లాంగ్ టర్మ్ పార్ట్నర్గా ఈ వ్యక్తి మీతో ఉంటారు. కానీ పేషెన్స్ అనేది ముఖ్యం అని చెప్పి యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఈ కార్డ్ ఏంటంటే సెలబ్రేషన్ కార్డ్ అండి, కమిట్మెంట్ కార్డ్ అనమాట. అండ్ స్టేబుల్ రిలేషన్షిప్ని ఇండికేట్ చేస్తుంది ఫోర్ ఆఫ్ వ్యాన్స్. సో ఇక్కడ ఏంటి అంటే ఇది మీకు ఏం చెప్తుంది అంటే మీరు కలలో ఏదైతే ఊహించుకుంటున్నారో, ఈ వ్యక్తితో ఎలాంటి జీవితం అయితే మీరు కావాలి అని అనుకుంటున్నారో దానికి ఒక అవకాశం అయితే ఉంది. మీకు మీ నుండి క్లారిటీతో అప్రోచ్ అవ్వండి. సో మీరు ఎప్పుడైతే క్లారిటీతో అప్రోచ్ అవుతారో అప్పుడు మీరు అనుకున్న రిజల్ట్ అయితే వస్తుంది. మీరు చాలా సంతోషంగా ఉంటారు. కాకపోతే ఇదంతా కూడా స్లో ప్రాసెస్ అని చెప్పి మీకు యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఒక ఎమోషనల్ బిగినింగ్ అనేది ఉందండి. అది ఎలా ఉంటుందంటే ఫ్రెష్గా ఒక న్యూ స్టార్ట్ లాగా ఒక ఎమోషనల్ బిగినింగ్ అనేది ఉంటుందండి. ఇది ఏంటి అంటే లవ్ని ఒక హార్ట్ఫుల్గా ఎక్స్ప్రెస్ చేయడం అనేది. అంటే మీరు కోరుకున్న లవ్ అనేది ఈ వ్యక్తి నుంచి హార్ట్ఫుల్గా ఎక్స్ప్రెస్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మీ జీవితంలో మీరు కోరుకున్నట్లు మీరు కల కలలు కంటున్న ప్రేమ అనేది న్యూ న్యూ స్టార్ట్గా అంటే ఫ్రెష్ ఎమోషనల్ బా బాండింగ్ అనేది మీ మధ్య కలుగుతుంది. కాకపోతే కొంచెము టైం అయితే పడుతుంది. సో మీరు అనుకున్నట్లే ఒక న్యూ లైఫ్ అనేది ఈ వ్యక్తితో మీకు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో మీరు కోరుకున్న లైఫ్ మీకు స్టార్ట్ అవ్వడానికి న్యూ డోర్స్ అనేటివి ఓపెన్ అవుతున్నాయి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. బట్ పేషెన్స్తో ట్రస్ట్తో అయితే మీరు ఉండాలి అని చెప్పి యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారండి. ఇక్కడ నేను మీకు ఏం చెప్తున్నాను అంటే మీరు చాలా ఎఫర్ట్స్ అయితే పెట్టారు, కానీ ఇంత ఎఫర్ట్స్ పెట్టినా సరే రిజల్ట్ రాలేదని చెప్పి మీరు చాలా సఫర్ అవుతున్నారు. సో అది ఏంటి అంటే అలా అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ట్రస్ట్ అనేది ముఖ్యము. మీరు ఎంత టైం అయితే ఈ రిలేషన్షిప్లో ఇన్వెస్ట్ చేశారో అంత రిజల్ట్ అనేది మీకు వస్తుంది. ఇదంతా కూడా వెయిటింగ్ పీరియడ్ అనమాట. సో మీ వెయిటింగ్ని, I mean మీ పేషెన్స్ని యూనివర్స్ టెస్ట్ చేస్తుంది అని చెప్పి అర్థం అనమాట. సో మీరు కోరుకున్న రిలేషన్షిప్, మీరు ఈ వ్యక్తితో ఎలాంటి లైఫ్ కావాలి అని కలలు కంటున్నారో అలాంటి లైఫ్ ఈ వ్యక్తితో పాసిబుల్ అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. యూనివర్స్ అయితే మీ హోప్ని, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకోసము యూనివర్స్ చేస్తారు. ఇప్పుడైతే అదే ప్రాసెస్లో ఉన్నారు. ప్రజెంట్ మీరు అనుకున్న జీవితం మీ వైపు రావాలి అని చెప్పి ఆయన మీ పైన వర్క్ చేయడం అయితే స్టార్ట్ చేశారు అన్నట్లు ఈ కార్డ్స్ అన్నీ చెప్తున్నాయి. సో ఈ వ్యక్తితో మీరు ఎలాంటి లైఫ్ అయితే కోరుకున్నారో అలాంటి లైఫ్ మీకు పాసిబుల్ అవుతుంది. అయితే పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంటు, దానికి మించి ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గానే ఉండాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో ఇదేంటి అంటే అనుకున్న వెంటనే జరిగిపోయేది కాదండి, చాలా స్లోగా జరుగుతుంది. బట్ స్లో అయినా సరే మీరు అనుకున్నట్లు, మీరు కోరుకున్నట్లు ఈ వ్యక్తి మారి మీతో ఒక మంచి బాండింగ్ని క్రియేట్ చేసుకొని మీరు కోరుకున్నట్లు మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండి ప్లాన్ చేసుకొని మరీ వస్తారు. అంతేగాని హరీబరీ వచ్చేసి ఏదో జస్ట్ అలా వచ్చి వెళ్ళిపోయే రకం అయితే కాదు. మీతో ఈ వ్యక్తితో మీరు కోరుకున్న జీవితం అయితే ఉంది, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అనేది ఉంది, కమిట్మెంట్ కూడా వస్తుంది. మీరు ఎలాంటి లైఫ్ అయితే కోరుకుంటారో అలాంటి లైఫే మీరు మీకు ఉంటుంది అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. మీరు ట్రస్ట్తో పేషెన్స్తో ఉండండి అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఇవాల్టి రీడింగ్. మళ్ళీ నెక్స్ట్ రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్.